అన్న, మీ పేరు ఏం పేరు?
నా పేరు మీరయ్య, టెంకాయ వ్యాపారం.
ఏం చేస్తుంటారన్న మీరు? ఓకే, ఇప్పుడు చూసుకుంటే 5 ఇయర్స్లో జగన్ గారి పాలన ఎలా అనిపించింది అన్న మీ సర్వే వ్యాపారులు?
జగనే వస్తాడు ఈ తడవగాడ.
ఎందుకంటే
అన్ని పనులు మంచిగా చేస్తున్నాడు.
అంటే ఆయన ఇచ్చిన పథకాలు కానీ ఎలా ఉన్నాయంటారు?
సూపర్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. వచ్చేది కూడా జగనే, జగనే.
జగన్. అయితే ఇప్పుడు టీడీపీ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన గెలిచే అవకాశాలు లేవంటారా?
ఏం చెప్పలేం కదా ఇక్కడ మనం. మూడు భాగాలు జగనే వచ్చేస్తాడు, జగనే వస్తాడు,
మూడు బాగా జగన్ సార్. అయితే కాకాని గోవర్ధన్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, డెవలప్మెంట్ చేస్తే బాగానే చేశారు ఇక్కడ రోడ్లు కానీ.
సూపర్గా వస్తాడు. కాకా గోవర్ధన్ రెడ్డి ఈ తడ వేసేది కాడ వచ్చేది కూడా ఆయనే, వచ్చేది కూడా ఆయనే.
వచ్చేది కూడా ఆయన. అయితే ఇప్పుడు ఈ పథకాలు వేయడం వల్ల రేట్లు పెరిగిపోతున్నాయి, నిత్యావసర రేట్లు పెరిగిపోతున్నాయి అంటున్నారు కదా.
ఈ పప్పుల ధరలు పెరుగుతున్నాయి, దానికి మనం ఏం చేయలేము దానికి. అవి తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి, తగ్గుతూ ఉంటాయి. అది మందల
నాది మన అయితే ఇప్పుడు ఆయన పెట్టిన ఇవి స్కీమ్ అంటే నాడు నేడు కింద స్కూల్స్ డెవలప్మెంట్ చేశారు కదా, స్కూల్స్ బాగున్నాయా?
సూపర్గా ఉంటాయి స్కూల్స్ అంతా. మా సారాళ్ళు కూడా మా ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు ఇప్పుడు, హై స్కూల్ కానీ చదువుకుంటున్నారు
మీ పిల్లలు చదువుకుంటున్నారా? ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియమా?
ఇంగ్లీష్ మీడియం
ఇంగ్లీష్ మీడియమే. బాగా చదువుతున్నారు, బాగా నేర్పిస్తున్నారు వాళ్ళకి.
చేపిస్తున్నారు.
రైట్.